మామూలుగా కూడా మొదటి నుంచి చెప్పింది ఏంటంటే గృహవాస్తు, దేవాలయ వాస్తు అని రెండు రకాలుగా చెప్పబడింది. ఈ దేవాలయ వాస్తుకి ఆగమ శాస్త్రాన్ని దానికి రిలేటెడ్గా పెట్టారు. ఆగమం ప్రకారం గుడి యొక్క కొలతల్ని బట్టి, విగ్రహాన్ని బట్టి, విధానాన్ని బట్టి, ఆ గుడి యొక్క ప్రాకారాన్ని బట్టి, ఆ గుడి యొక్క గోపుర నిర్ణయాల్ని బట్టి, దే దేవతామూర్తులు ఏ దిక్కును కూర్చుంటారో దాన్ని ప్రాగ్ దిక్కుగా పెట్టుకుని, ఇప్పుడు తూర్పు అంటే మనం తూర్పే గృహం కట్టాలి.
ఎస్.
ఇది తూర్పు అనుకుని నేను ఉత్తరానికి కడతాను అంటే కుదరదు. కానీ ఆగమశాస్త్రంలో దేవతామూర్తి రాజమార్గానికి ఉండాలి. ఆ రాజమార్గం ఏదైతే అదే తూర్పు కింద లెక్క. ఇలాంటి కొన్ని మార్పులతో కూడినటువంటి శాస్త్రం ఆగమ ప్రకారం ఉంది, ఆగమ వాస్తు శాస్త్రం ఉంది.
ఓకే.
దాని ప్రకారమే గుళ్ళన్నీ నిర్మితం అవుతూ ఉంటాయి. పురాతనమైన గుళ్ళు కూడా చాలా మటుకు శ్రీరంగం మీరు వెళ్ళి చూడండి, శ్రీరంగంలో శ్రీరంగనాథుడు దక్షిణముఖంగా ఉంటాడు. గుడి దక్షిణముఖంగా ఉంటుంది. ఫస్ట్ ప్రాకారం మాత్రమే దక్షిణముఖం ఉంటుంది. ఆ దక్షిణముఖాన్నే ప్రాగ్ దిశ అంటారు. అంటే తూర్పు దిశ అనుకుని వాళ్ళు ఈశాన్యంలో బావి పెట్టుకుంటారు, ఆగ్నేయంలో వంట పెట్టుకుంటారు, ఇవన్నీ ఉంటాయి. రెండో ప్రాకారం వచ్చేసరికి తూర్పు ఏదైతే ఉందో దాన్ని ప్రామాణికం తీసుకుంటారు. మీరు శ్రీరంగం గుడికి వెళ్ళినట్లయితే అక్కడ ఆ మొత్తం ఆ ప్రాకారాలను చూసినట్లయితే అవగతం అవుతుంది.
సో దక్షిణాన్ని తూర్పుగా తీసుకొని దాని ప్రకారం ఆగ్నేయము, ఈశాన్యం ఇవి.
అంటే స్వయంభూ ఆయన అక్కడ స్వయంభూ, ఆ స్వయంభూ ఎటున్నాడో దాన్నే ప్రాగ్ దిశ అంటారు, అంటే తూర్పు దిశ అంటారు.
ఓకే.
ఆ తూర్పు ప్రామాణికం చేసుకుని ఆ గర్భం వరకు అది నిర్ణయిస్తారు. ఆ గర్భం దాటిన తర్వాత రెండో ప్రా ప్రాకారం కట్టేటప్పుడు తూర్పు ఎటుండో ఆ తూర్పుని ప్రామాణికం.